Hello all, welcome back to my channel Harshi's creations. ఈరోజు రెసిపీ అలసందల వడలు. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను చూపించే విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఎలా చేయాలో. దానికి ఫస్ట్ alasandalu తీసుకోండి. ఇలా ఉంటాయండి, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ఇవి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద చేసుకోవాలంటే కనుక ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. లేదు ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఏదైనా సిక్స్ అవర్స్ అయితే కంపల్సరీగా నానాలి. నానిన తర్వాత ఇలా ఉబ్బి ఇలా ఉంటాయండి alasandalu. ఇవి శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసుకుని డ్రైన్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం మిక్సీ జార్లో జీలకర్ర వన్ టీ స్పూన్, ధనియాలు వన్ టీ స్పూన్, అల్లం వన్ ఇంచ్ వేసాను. అండ్ పచ్చిమిర్చి ఒక త్రీ వేసాను. త్రీ కానీ ఫోర్ కానీ వేసుకోవచ్చు మీ కారాన్ని బట్టి. అండ్ నేను ఇందులో కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు అయితే పూర్తిగా ఆప్షనల్. నాకు చిన్న బాబు ఉన్నాడు, సో వాడు తినడని చెప్పి నేను ఇలా ఇందులో వేసేసి కోర్సుగా బ్లెండ్ చేసేసుకున్నాను. మీకు తినని వాళ్ళు ఉంటే ఇలా వేసుకోండి, లేదంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా బ్లెండ్ చేసేసుకున్నాక ఇందాక చూపించా కదా alasandalu, ఈ నీళ్ళన్నీ తీసేసి పూర్తిగా డ్రైన్ చేసేసి alasandalu వేసుకోండి. నీళ్ళు మాత్రం అస్సలు వేయకూడదండి, ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. నీళ్ళు వేసారంటే పలుచగా అయిపోతుంది. ఉట్టి alasandalu వేసేసి ఇలా కోర్సుగా బ్లెండ్ చేసేసుకోవాలి. దీని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. దీనిలో ఇప్పుడు వన్ ఆనియన్ సన్నగా కట్ చేసేసుకుని వేసుకోండి. అండ్ కరివేపాకు నేను ఇందాక చూపించా కదా ఫస్ట్లో మిక్సీ జార్లో వేయమని, సో అక్కడ వేయని వాళ్ళు ఇప్పుడు వేసుకోండి సన్నగా కట్ చేసుకుని కరివేపాకు. అండ్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అండ్ సరిపడా సాల్ట్ వేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకుని అది మనకి వడలాగా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ అది ఫామ్ అవ్వకపోతే కనుక, అంటే బాగా ఒకవేళ పలుచగా ఉంటే ఒక టూ టేబుల్ స్పూన్ అలాగా బియ్యం పిండి వేసుకోవచ్చు. ఇన్ కేస్ బాగా గట్టిగా ఉంది పిండి అనుకుంటే కనుక ఒక కొంచెం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అలా తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా బ్లెండ్ చేసేసుకుని కలుపుకున్నారంటే మీకు వచ్చేస్తుంది వడల్లాగా. సో ఇదంతా మిక్స్ చేసేసుకున్నాక నూనె ఒక మీడియం ఫ్లేమ్లో బా అంటే బాగా వేడెక్కకూడదు, అలానే మరీ తక్కువ ఉండకూడదు. మీడియం హీట్ అయిన తర్వాత వడల్లాగా చేసేసుకుని వేసేసుకోవడమే. ఎన్ని పడితే అన్ని ఆయిల్లో వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వండి, హైలో మాత్రం పెట్టద్దు. లోపల మెత్తగా ఉంటుంది, పైన కలర్ వచ్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. నేనైతే ఈ గారెల కోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ alasandalu నానబెట్టాను. త్రీ టు ఫోర్ మెంబర్స్ ఈజీగా తినేసేయచ్చండి ఇవి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉంటాయండి. అండ్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే ఎక్కువ షార్ట్స్లో ఉంటాయి అండ్ ఈ రెసిపీస్ అయితే లాంగ్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అసలు నూనె పీల్చవండి నేను చూపించిన విధంగా చేస్తే కనుక. నీళ్ళు కలిస్తే మాత్రం నూనె పీలుస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ తీసుకోవచ్చండి. ఇందులో అల్లం చట్నీతో అయినా నంచుకోవచ్చు, లేదంటే నాన్ వెజ్ గ్రేవీ ఉంటే దాంతో అయినా నంచుకోవచ్చు, లేదంటే పల్లీ చట్నీతో అయినా నంచుకుని తినచ్చు. అది మన ఇష్టం అండి, మన చాయిస్. నేనైతే అల్లం చట్నీతో సర్వ్ చేశాను.